ఆంటీ గారు మీ పేరు?
మంగతాయారు.
మంగతాయారు గారు. ఏం చేస్తారు మంగతాయారు గారు?
మాదా?
బట్టల వ్యాపారం.
ఆ!
ఓకే. ఏంటి అసలు ఈ రోజున చంద్రబాబు గారు మీకు మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ పెట్టారు కదా, అసలు మంచిదేనా మీకు?
ఆ! మంచిదే. మంచిదే. బాగానే చేసాడు అన్నీని ఆయన. మంచి పనులే చేస్తున్నాడు. పెట్టాడు. కానీ దానికి కొంచెం కండిషన్ లాగా ఉంటే బాగుంటది. జాగ్రత్తగా దగ్గరుండి ఎవరైనా ఎక్కిస్తా ఉంటే, కానీ ఆ కొట్టుకోవడంలో మాలాంటి ముసలోళ్ళం ఏడ కూర్చుంటాము?
అవును.
మంచి పనే చేసాడాయన.
అంటే దాంతో మహిళలకు వెన్నుపోటు పొడిచాడంట కదండి, స్త్రీశక్తి పథకంతో మహిళలకు వెన్నుపోటు పొడిచాడంట, నిజమేనా?
బానే ఉన్నది. స్త్రీశక్తి అంటే?
అంటే మీకు బస్సు ఫ్రీ అవటంతో మీకు మహిళలకు వెన్నుపోటు పొడిచాడంట కదా
దేనికి? ఎందుకు ఎన్నిపోటు దేనికి?
అంటున్నారు కొంతమంది నాయకులు అంటున్నారు.
ఆళ్ళ బొంద. ఆళ్ళ బొంద, ఆళ్ళ పిండ కూడా ఆళ్ళ శారదోనం.
<laughs>
ఎవడి కాడే మోనార్కులు అంతేని. ఏమి ఎన్నిపోటు ఏమీ లేదు. బాగానే ఉన్నది. ఒక్కొక్కళ్ళు నలుగురేసి ఎక్కే కన్నా బళ్ళు మీద అలా ఫ్రీ బస్సులో వెళ్తేనే ప్రాణాలు హాయిగా ఉంటాయి. ఇలా ఎక్కి ఓ నలుగురెక్కి యాక్సిడెంట్లు చేసుకునే కన్నా అదే రైటు.
ఎలా ఉందమ్మా మంగతాయారు గారు మరి పరిపాలన ఎలా ఉంది?
బాగున్నది. ఆయనది బాగానే ఉంటుంది. ఆయన చెప్పుకోకర్లేదు, ఆయనకి డోకా ఉండదు. చంద్రబాబు నాయుడు. దా రెండు మాటలంటే మాట్లాడు రావే.
మీకు అసలు ఏ ఏ ఏ పథకం నచ్చింది అసలు మీకు ఆయన పనితీరులో అసలు మీకు ముఖ్యంగా ఏది నచ్చింది మీకు?
అన్నీ నచ్చినాయి. ఆయన అన్నీ నచ్చినాయి. అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన పేర్లు పెట్టవలసిన అవసరం లేదు. మంచిగానే చేస్తున్నాడు.
అంటే కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు ఈసారి 3 పార్టీలు కాదు 30 పార్టీలు కలిసి వచ్చినా సరే వైసీపీ పార్టీని విజయనగరం నుంచి ఆపలేరు అంటున్నారు.
అలాంటి మనకేం తెలీదు. 3 పార్టీలు 4 పార్టీలు మనకు తెలీదు.
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారా మీరు?
అప్పుడు గోల్దిని అగ వెళ్ళిపోయింది ఆ అమ్మాయి.
మళ్ళీ రారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఆయన పేరు చెప్పేదాడికి వెళ్ళిపోయింది. ఆ టయానికి రాజెవరో రెడ్డి ఎవరోని తెలుస్తుందా మనకి?
మీరు ఎవరిని గెలిపిస్తారమ్మా ఒకవేళ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే జగన్ గెలిపిస్తారా చంద్రబాబుని గెలిపిస్తారా?
చెప్పు. ఆయన నేనే చంద్రబాబు నాయుడికే.
ఎవరిని? చంద్రబాబు నాయుడు. ఎందుకని ఆయనకే?
ఆయనకే వేస్తాం, ఆయనకే వేస్తాం అంతే. పెద్ద ఆయన.
సరే ఏంటి అసలు ఈసారి 3 పార్టీలు కాదు 30 పార్టీలు కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు ఆపలేరు అంటున్నారు, ఏం చెప్తారు మీరు?
మన వారు వన్ సైడేనండి, డౌట్ లేదు. టీడీపీయే మళ్ళా 2029లో పెట్టినా టీడీపీయే వస్తుంది, డౌట్ లేదు.
ఎందుకని బాబాయ్?
మంచి ఫాలోయింగ్ బాగుంది, చంద్రబాబు నాయుడు నాయకత్వం బాగుంది, బోండా ఉమామహేశ్వర గారు ఎమ్మెల్యే బాగున్నారు, వాళ్ళు బాగా చేస్తున్నారు, బాగుంది, అంతా బాగుంది.
అంటే చంద్రబాబు వచ్చాక మొత్తం అప్పుల పాలు అయిపోయింది, ఎక్కడ అప్పు దొరుకుతుందని చెప్పి చూస్తున్నాడు, అప్పులు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారని చెప్పి అంటున్నారు.
ఏమి లేదు సార్, అది ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులే ఇప్పుడు ఈయన మెల్లిమెల్లిగా తీద్దామని చూస్తున్నారు. అది ఆ ప్రభుత్వం బాగుంది, లేడీస్కి ఫ్రీ బస్సు పెట్టారు, అది బాగుంది. రేషన్ కార్డులు ఇప్పుడు కొత్తవి పెట్టారు, అవి బాగున్నాయి, అంతా బాగుంది సార్.
ఎలా ఉండే సార్ గతంలో రేషన్ కార్డుల మీద కూడా జగన్ గారి ఫొటోస్ ఉండే, వైసీపీ వాళ్ళ ఫొటోస్ ఉండేవి. ఈ రోజున అవి తీసేసి స్మార్ట్ కార్డ్ టైప్లో ఇవ్వడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్టే, బాగుంది. నాన్నెళ్ళ మనం ఉన్నారు కదా నాన్నెళ్ళ గారు, వాళ్ళు బాగా చేశారు, బాగుంది అందరికీ. ఇప్పుడు హాయిగా డిపోలోకి వెళ్ళి ఎవరికైనా సరుకు కావాలంటే సరుకు తీసుకున్నారు, బాగుంది సార్ అది.
అది చూసారా, అది జగన్ అప్పులు చేసి వెళ్ళాడు, ఈయన చంద్రబాబు నాయుడు గారు మెల్లిమెల్లిగా తీస్తారు. ఇంకా అది మంచి బాగుంది సార్, ఏం డౌట్ లేదు సార్ మీకు 100%.
ఎట్టి పరిస్థితులు అయితే వైసీపీ పార్టీని రానివ్వరా మీరు?
చెప్పలేము సార్ అది, కానీ చంద్రబాబు గారి నాయకత్వం చాలా బాగుంది సార్, అది సూపర్
సార్ ముఖ్యంగా ఆయన చేసిన పనుల్లో అసలు మీరు ముఖ్యంగా ఏ పని నచ్చింది అసలు మీకు బాగా?
సార్. లాస్ట్ ఇయర్ వరదలు వచ్చినాయి సార్, ఆ వరదలోకి ఆయన నీటిలో దిగి పడవలో దిగి బస్సు పెట్టారు. మన హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు అలా పెట్టాలా, చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇంకా 6 పథకాలు అన్నారు. ఇప్పుడు గ్యాస్ బండ ఫ్రీగా ఇస్తున్నారు ఎవ్రీ 4 మంత్స్కి, అది బాగుంది. మళ్ళీ మనీ రిటర్న్ వచ్చేస్తుంది, మన మనీ కట్టింది బ్యాంకులో అకౌంట్లో పడుతుంది అది. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి సార్. ఇంకా
అంటే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు సార్ ఈ పాలన వల్ల?
చాలా ఫుల్ హ్యాపీ అండి, ఏం డౌట్ లేదు సార్, ఫుల్ హ్యాపీగా ఉన్నాం మేము.
సార్ ఒకవేళ ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్నాయి కదా, ఈ మూడు పార్టీలు విడిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందంటారా?
అవును సార్. సార్ 99% విడిపోవటం జరగదు సార్. ఇది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన బీజేపీ ఉన్నారు నాయకులు, వాళ్ళంతా కలిసే ఉంటారు సార్. ఒకవేళ చిన్న చిన్న తేడాలు వచ్చినా మొత్తం సర్దుకుపోతారు మళ్ళీ, ఈ విషయంలో ఏం డౌట్ లేదు అది.
ఎట్టి పరిస్థితులు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారంలోకి రారు, రానివ్వరు కూడా.